సో మనం చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది నుంచి ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ నేడు ట్రయల్ రన్ నిర్వహిస్తున్న రిజిస్ట్రేషన్ శాఖ. రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి కన్వేయన్స్ డీడ్లు ఇవ్వనున్న సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దేశంలోనే తొలిసారిగా పేదలకు ఇచ్చిన ఇళ్లకు రిజిస్ట్రేషన్లు. ఇందుకు సంబంధించిన ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం కూడా. దేశంలో తొలిసారిగా రాష్ట్రంలో ఇళ్ల పట్టాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. ముప్పై ఒక్క లక్షల పంతొమ్మిది వేల మందికి ఇచ్చిన ఇళ్ల పట్టాలను ప్రభుత్వం వాటిని ఇప్పుడు రిజిస్టర్ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందనమాట. ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ట్రయల్ రన్ కూడా జరుగుతుంది. ఇరవై తొమ్మిది నుంచి రిజిస్ట్రేషన్ చేసే కార్యక్రమం పూర్తి స్థాయిలో ప్రారంభం కాబోతుంది. గ్రామ వార్డు సచివాలయాలను రిజిస్ట్రేషన్ పూర్తి చేసి అర్హులకు కన్వీనియన్స్ డీడ్లు అంటే ఇవ్వనున్నారు. ఇందుకోసం పంచాయతీ కార్యదర్శులను జాయింట్ సబ్ రిజిస్టర్లుగా గుర్తిస్తూ ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం తరపున అన్ని గ్రామాల్లో కూడా వీఆర్ఓలు రిజిస్ట్రేషన్ చేయనున్నారు. మరోవైపు కన్వీనియన్స్ డీడ్స్ జారీకి సంబంధించి మనకి ఆర్డినెన్స్ ఫైల్పై గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా ఆమోదం అయితే తెలిపారన్నమాట. ఇందుకు సంబంధించిన గెజెట్ జీవో అవి ఈ రోజు అయితే రానున్నాయి. ఇప్పటికే రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖలో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ సంబంధించి పనుల్లో తన మునకలైతే అయిపోయింది. ఇక ఈ రిజిస్ట్రేషన్లను ఇరవై తొమ్మిదిన ప్రారంభించి పన్నెండు రోజుల వ్యవధిలో పూర్తి చేయాలని చెప్పేసి అన్ని సిద్ధం చేశారు. పదేళ్ల తర్వాత సర్వ హక్కులు అయితే వస్తాయన్నమాట. గతంలో పలు ప్రభుత్వాలు పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసిన రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం చేయలేదు. అసైన్డ్ భూముల చట్టానికి అనుగుణంగా డీ పట్టాలు ఇవ్వడంతో వాటిపై పేదలకు ఎటువంటి హక్కులు ఉండేవి కావన్నమాట. కానీ వైఎస్ జగన్ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు చట్ట సవరణ చేసి మరీ సర్వ హక్కులతో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే ముప్పై ఒక లక్షల పంతొమ్మిది వేల మందికి ఒకేసారి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేలకు పైగా జగనన్న కాలనీని కూడా రూపొందించడం అయితే జరిగింది. అయితే ఈ పట్టాలు అందుకున్న లబ్ధిదారులు పదేళ్ల తర్వాత ఎవరి ప్రమేయం లేకుండా వాటిపై సర్వ హక్కులు పొందనున్నారు. ఇప్పుడు ఇచ్చే కన్వేయన్స్ డీడ్స్ అప్పుడు ఆటోమేటిక్గా సేల్ డీడ్లుగా మారుతాయి. పేదలకు పంపిణీ చేసిన ఇళ్ల స్థలాల చరిత్రలో సీఎం జగన్ నిలిచిపోతారనలో ఎటువంటి సందేహం అయితే లేదు. సో ఈ విధంగా ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.